అన్న, ఎట్లుందన్న ఇక్కడ ఈ నియోజకవర్గాల పరిస్థితి ప్రస్తుతం?
ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని మేము ఎన్నో దీక్షలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో కేసులు పెట్టించుకొని ఆయన కోసం అహర్నిశలు కృషి చేశాం. ముఖ్యమంత్రి అయిపోయినాక ఈ యొక్క చిలకలూరుపేట కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ముస్లిమ్స్ కోసం చేసింది శూన్యం, ఏం లేదు. ఓ నలుగురికి ఎమ్మెల్యేగా ఇచ్చాము, ఒకరికి మంత్రిగా ఇచ్చామన్నారు. మంత్రిగా ఇస్తే వాళ్ళ ఇంట్లో నాలుగు కార్లు పెరిగినాయి, లేకపోతే అతనికి ఆదాయం పెరిగింది. ఎమ్మెల్యేగా ఇస్తే వాళ్ళ ఇంట్లో పెరిగింది, కానీ ఈ రాష్ట్ర ముస్లిమ్స్కి జరిగింది ఏమీ లేదు. అలాగే గత ప్రభుత్వం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో మా ముస్లిమ్స్ ప్రజలు, పేద ప్రజల్లో పెళ్లి చేసుకున్న వాళ్ళకి దుల్హన్ పథకం కింద యాభై వేల రూపాయలు ఇస్తే, యాభై వేలు కాదు నేను లక్ష రూపాయలు ఇస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు లక్ష రూపాయలు కాదు లక్ష పైసలు కూడా ఇవ్వకుండా ఐదు సంవత్సరాలు అంటే దాటి చేశారు గవర్నమెంట్ ప్రభుత్వాన్ని. అదేవిధంగా మా పిల్లలు చేతి వృత్తులోళ్ళు, చెక్క పని కావచ్చు, మెకానిక్ షెడ్లు కావచ్చు, అలా చెక్క పని మీద మెకానిక్ షెడ్ల మీద చేతి వృత్తుల వాళ్ళకి విదేశీ విద్య అని చెప్పి మేము కూడా చదువుకోవాలని విదేశీ విద్యకి ఒక్క రూపాయి కూడా ఇవ్వకని దౌర్భాగ్య పరిస్థితిలో ఐదు సంవత్సరాలు ఈ యొక్క గవర్నమెంట్ నడిచింది. అలాగే దుల్హన్ పథకం, ఈ విదేశీ విద్య, తర్వాత రంజాన్ తోఫా, పేద ప్రజలు పండగ చేసుకోవడానికి రంజాన్ తోఫా ఒకటి పనికొచ్చింది అనుకుంటే అలాంటిది కూడా లేకుండా చేశారు.